ఓం మహాగణపతే నమః. జూన్ ఎనిమిదవ తేదీ నుంచి జూన్ పద్నాలుగవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా చూసినట్టయితే మనకు ఈ యొక్క వారంలో ఎటువంటి గ్రహస్థితి ఉంది, చంద్రుడు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాడో ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, ధనుసు రాశిలోను, అదేవిధంగా మకర రాశిలోను సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఈ వారంలో మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని కూడా ఆధారంగా చేసుకొని ఈ యొక్క వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా మనము మేషరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే ఈ మేషరాశి వారికి ఆదివారము చాలా చక్కటి ఫలితాలు మనకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మీ ముఖంలో మంచి తేజస్సు అనేది ఉంటుంది. భార్య భర్తల మధ్య ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు చక్కగా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. సంతానం వల్ల కూడా లాభాలు, ఆనందము, సంతానంతో ఆనందము అనేది కనిపిస్తుంది. విదేశీ ప్రయాణాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. వృత్తిలో కూడా అభివృద్ధి అనేది ఉంటుంది. మీరు పనిచేసే చోట ఆదివారం పనిచేస్తున్నట్టయితే పనిచేసే చోట చక్కగా అనుకూలంగా అనేది ఉంటుంది. వ్యాపారంలో ముఖ్యంగా అనుకూలంగా ఉంటుంది. ఇక సోమవారము, మంగళవారము, బుధవారము ఈ మూడు రోజులు కాస్త చింత, చికాకు, ఇంట్లో సమస్యలు, ఏదో బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో కూడా కాస్త ఇబ్బందులు ఉన్నాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు లాంటివి మనకి మూడు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి తీసుకునేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి. యోగా, ధ్యానము, మెడిటేషన్ చేసుకోండి. మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోండి. తద్వారా చక్కటి ఫలితాలు మేషరాశి వారు ఈ మూడు రోజుల్లో పొందగలుగుతారు. స్టెప్స్ ఎక్కేటప్పుడు కానీ ఫిజికల్ చే ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి పనులు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక గురువారము, శుక్రవారం ఈ రెండు రోజులు కనుక చూసినట్టయితే ఆలయ సందర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొనడము, దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయడము, ఇంట్లో కానీ పూజ అలాంటివి చే చేయడం లాంటివి మనకు మేషరాశి వారికి ఈ రెండు రోజుల్లో మనకు అధికంగా కనిపిస్తుంది. అయితే తండ్రి గారితో కాస్త గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త మేషరాశి వారు సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. గురువారము, శుక్రవారం పనులు నెమ్మదిగా జరుగుతాయి. కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకోండి. తద్వారా చక్కటి ఫలితాలను మేషరాశి వారు పొందగలుగుతారు. ఇక శనివారం చూసుకున్నట్టయితే చాలా చక్కగా ఉంది. శనివారంలో ఉద్యోగ విషయంలో మీరు పనిచేసే చోట చాలా చక్కగా ఉంటుంది. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. నెట్వర్కింగ్ అనేది చాలా బాగుంది. బంధువులతో కానీ ఇతరులతో కానీ ఆనందము, సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి వల్ల సహాయ సహకారాలు కూడా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే మీకు మొదటి ఆదివారము తర్వాత చివరి భాగము, అంటే ఈ వారంలో చివరి భాగము మేషరాశి వారికి చక్కగా అనుకూలంగా ఉంటుంది. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి జూన్ ఎనిమిది నుంచి జూన్ పద్నాలుగు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఏదైతే ఒకవేళ జన్మజాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇక సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.